సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు Ganesh తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. సో మేము ప్రతి సంవత్సరం Ganesh పెడతాం కదా, సో ఈ సంవత్సరం గిట్ట Ganesh కూర్చోబెడుతున్నాం. సో ఇప్పుడు పోయి మేము అట్లా అట్లా తిరిగేసి మేము ఒక మంచి ఆగమామి ఇది మేము ఒక మంచి Ganesh మా జానవంత హైట్ లేకపోతే మా గాయత్రి మా అమ్ములు వీళ్ళ హైట్లా ఒక మంచి గణపతి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం.
అమ్ములు ఇగో
మా గాయత్రి హైట్ గణపతి, మా గాయత్రి హైట్ గణపతి తీసుకురావడానికి అయితే ఇప్పుడు మేమైతే మియాపూర్కి వెళ్తున్నాం. సో మియాపూర్లో చాలా తక్కువ రేటు ఉన్నాయంట గణేశుడు. సో ఫస్ట్ అయితే నేను మా janavi height అనుకున్నా, కానీ janavi కొంచెం చిన్నగా అయిపోయింది, అందుకే మా గాయత్రి హైట్ Ganesh తీసుకొస్తున్నాం ఈసారి.
అరే ఈ అంకుల్ దగ్గర మనము 1000 రూపీస్ వసూలు చేయాలి. ఈ అంకుల్ 1000 రూపీస్ ఇస్తాడు.
అరే ఇస్తాడంట, అరే ఇస్తాడంట. అయ్యే
ఇస్తాడు, ఎందుకు ఇయ్యాడు?
సరే డోర్ కొట్టు.
అంకుల్ అంకుల్ Ganesh చందా, అంకుల్ Ganesh చందా.
అంకుల్ Ganesh
ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు,
మీసాలు కూడా తెచ్చినాయా? నువ్వే పెద్ద.
అయితే ఆగు.
సరే ఆగుతాం. ఇప్పుడు చూడు ఎలా వచ్చిందో, ఎట్లా తీసుకొస్తాడు. ఏంది అంకుల్ పౌడర్ వేసుకొచ్చినావు?
మీరు చెప్తే నమ్మతలేరు కదా ఇంట్లో పెద్దలు ఎవరు లేరని, అందుకే పోటీ చేసుకొచ్చిన.
నడువే పోదాం.
అమ్మా నా దగ్గరనే చంద వసూలు చేద్దాం అనుకుంటారా? నాకు తెలుసు ఎట్లా మీకు చెప్పాలను. వచ్చేసే ముంగటికి, దాని ముంగట్రా, అటు కింద అటు కూర్చో. ఈసారి మా Ganesh మా balamani మా Ganesh ఇప్పిస్తుంది స్పాన్సర్, అందుకే బాల అంటే వస్తుంది. అందరు బాల అంటే జై కొట్టుర్రి, జై బలరాజ్ మహారాజ్ కి, జై బలరాజ్ మహారాజ్ కి. ఎక్కు. ఫ్రెండ్స్ 2025 Ganesh తీయడానికి అయితే మేమైతే ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్తున్నాం, మియాపూర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. జై బలరాజ్ మహారాజ్ కి. ఎందుకు సో ఫ్రెండ్స్ చూడండి ఎంత మంది పోతున్నాం. సో ఇప్పుడు మేము అంతా ఇరిగిరిగి పోతున్నాం కదా, వచ్చేటప్పుడు Ganesh తీసుకున్నాక Ganesh ట్రాలీ వేసేసి మేము అందరం ట్రాలీలో వచ్చేస్తాం. పిల్లల్ని అడుగుదాం ఒక్కొక్కరికి ఎలాంటి Ganesh కావాలో ఒక్కొక్కరిని అడుగుదాం. ఫస్ట్ మా హనీని అడుగుదాం. హనీ నీకు ఎటువంటి Ganesh కావాలి?
మట్టి గణేశుడే.
మట్టి గణేషా? నీకు మట్టి గణేషుడా?
మట్టి గణేశుడు.
ఎవరు నెక్స్ట్? అమ్ములు. ఇప్పుడు మట్టి Ganesh తీసుకోవాలి ఇప్పుడు మనం.
పోరి
10 రూపాయలు.
10 రూపాయలే ఉన్నాయన్న. ఈ గిన్నె చాక్లెట్లు ఎడికైనా వచ్చినాయి?
ఒకటి 1 రూపీ. 20 చాక్లెట్లు వచ్చినాయి.
ఒక్కటి 1 రూపీ కాదు, 1 రూపీకి 2.
ఒకటి 1 రూపాయి అయితే
రెండు.
దానికి మ్యాక్స్. సో ఫ్రెండ్స్ ఇప్పుడే మేమైతే మార్కెట్కి అయితే చేరుకున్నాము. సో ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది, ఎందుకంటే రేపు Ganesh పండుగ కాబట్టి ఈ రోజే ఫైనల్ డే కాబట్టి Ganesh చెప్పులు వేసుకోరు. మా బాలం అయితే మట్టి Ganesh మీద పానము జివ్వుమంటుంది. మట్టి Ganesh ఇక్కడ బాగున్నాయి.
Janavi, Gayatri బాగుందా Ganesh? తీసుకున్నావా? మా గాయత్రికి పెద్ద పెద్ద గణేషులు కావాలంట.
బాగుంది.
కొట్టు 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 నాకు బ్యాండ్ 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 మ్యాన్ ఇచ్చేసారు. కొట్టురా వరుణ్గా. ఏయ్ బ్యాండ్ మ్యాన్ కొట్టు. ఈ కొట్టురా తినువారు కొట్టు. దా దా. ఏ గణేశుడు గణేశుడు. ఆగా ఊరిక అయ్యా.
మళ్ళీ అసలు టెంపుల్ అందరం మూసుకున్నాం కదా. అరే మన స్కూల్ అప్పుడు స్కూల్కి వెళ్తే డైరెక్ట్
బాగుంది Ganesh. ఇగో ఇగో ఈ Ganesh ఎట్టుంది?
డాడీ ఇది తీసుకుందామా?
ఇది బాగుంది కదా.
తీసుకుందామా? ప్లీజ్. మళ్ళీ మనం వచ్చేసరికి అది పోతుంది. ప్లీజ్ ఇది తీసుకుందాం.
ఇంకా ముంగట చూద్దాం మమ్మీ, ఉంది చూద్దాం. ఓకే ఫిక్స్ ఒకటి ఎమ్మనే కొనద్దే. ఇటు సైడ్ వెళ్తారు. ఏడున్నాయి?
కలర్
కలర్ తీసుకుందామా? కలర్దే తీసుకుందామా రా. ఈసారి కలర్ Ganesh మనది, మట్టి Ganesh వద్దు, కలర్ Ganesh. ఇటు చూడు, ఇటు చూడు. ఇగో ఇది అదా? ఏంది బ్యాండ్ కొడతావా నువ్వు? పికాక్ పికాక్ అని. ఏ మస్తు పెద్ద అవుతుంది మమ్మీ ఇది. అటు ఉందా? పెద్ద గణేషా? అయ్యే మన షట్టర్ పడదు మమ్మీ, ఇది పెద్దగా ఉంది.
ఇది తీసుకొని ఏం చేస్తావు?
మా బాగా నెత్తికోకుంటుంది పాపం. ఏ ఇట్రా, ఇగో ఇది
డాడీ అన్ని చిన్న చిన్న చూస్తున్నాను డాడీ, కలర్లు మంచి ఉన్నాయి తీసుకోవాలి.
జరుగు. ఇగో ఫ్రెండ్స్, ఇగో పిల్లలందరూ జోడి జోడి చేతులు పట్టుకుంటాం. పుసుకునేక నాగమైన అనుకో కష్టమైన మళ్ళీ రూట్లు తెలివై, అందుకని జోడి జోడి పట్టుకోవాలి.
వానే మూతుడు ఎట్లా పెట్టింది. బాగాలే ఇది, బాగాలేదా? బాగా ఇంకోటి చూద్దామా? ఏ జాన్ పాప
నేను మూసిక లేదు, మూసిక ఉంది. శివాజీ, ఛత్రపతి శివాజీ.
ఆగమనం మా జై ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. ఇదా? ఇది కూడా బాగుంది, బాగుంది కదా అది. మళ్ళీ పోటే. అయ్యో చేతి ఇరిగిపోయింది. ఇగో ఇప్పుడే చెప్తున్నా, మీ Ganesh ఇప్పిస్తా అని చెప్పినా కానీ చిన్న Ganesh చూడాలి, సరేనా? చిన్న Ganesh చూడండి, మంచి Ganesh చూడండి, మీకు ఇప్పిస్తా. పోరి చూసుకో పోరి.
చూస్తున్నాం. అరే తీసుకున్నామా? ఏ చిన్న అయిపోయింది, అది తీసుకున్నాం. మస్తుంది. ఇంకా ఎంత పెద్దగా ఉందో కదా. ఇగో ఇటు చూడు. మనం మీరే తీసుకున్నాం, మీరే తీసుకున్నాం. మళ్ళీ చెప్దాం అన్నాడా? మళ్ళీ చెప్దాం. మళ్ళీ కదా కదా.
చూసిరా Ganesh? వస్తున్నా. నడు. ఏది ఏది ఇంత పెద్ద Ganesha? ఏ నేను చిన్న Ganesh ఇప్పిస్తానా మీకు? ఏ చిన్న Ganesh ఇప్పిస్తా. అరే మీకు అనవసరంగా ఇప్పిస్తా అని చెప్పినా. ఏది గాయత్రి? ఏ బా మంచిగా Ganesh మంచిగా కూర్చున్నాడు, కానీ చిన్న అయిపోయి.
నాకు అది నచ్చలేదు, నా హైట్ కావాలి.
హైట్ కావాలనా? నీ హైట్ కావాలనా? జై శ్రీరామ్. బాగుందా జాను? అగో Janu black Ganesh, wow super. నల్ల గణేశుడు.
తీసుకుందామా?
కానీ నల్ల గణేశుడు తీసుకుంటే ఏమైంది, తీసుకోరంటారు కానీ ఇటు ఇప్పుడే వచ్చింది. సో డైరెక్ట్ అక్కడ ఇంటికి పోకుండా డైరెక్ట్ మా దగ్గరికి వచ్చింది. ఇగో అన్న సీనా ఇది చూసుకున్నాం. ఏ ఇటు చూడు, ఇదా? ఏ ఇది బాగాలేదా? ఇది మంచిగా ఉందా? ఇదా ఇదా
ఇంకా లోపలికి
దా లోపల అడుగుద్దాం దా. సో ఫ్రెండ్స్ మా టీం అందరు కలిసి మేమైతే ఇది అనుకుంటున్నాం, ఈ Ganesh అనుకుంటున్నాం, ఇది ఈ Ganesh అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్నగా మంచిగా అదే ఇది పైన కొంచెము ఇది వంకర ఉంది, క్యాన్సల్. ఇది ఓకే, ఇది ఓకే. మంచిగా కూర్చున్నాడు, మంచిగా గణపయ్య మంచి నిమ్మలంగా కూర్చున్నాడు, అందరిని ఆస్వాదిస్తాడు నిమ్మలంగా కూర్చొని. అందుకని చెప్పేసి ఇది తీసుకో. ఏమంటారు ఏమంటారు దోస్తులు? ఓకేనా అందరికి? తర్వాత తర్వాత చెప్పొద్దు మాకు నచ్చలేదని. ఓకేనా అందరికి? ఓకే ఫ్రెండ్స్ అందరికి వరుణ్ ఓకేనారా? బ్యాండ్ కొట్ బ్యాండ్ కొట్ బ్యాండ్ కొట్. సో ఫ్రెండ్స్ ఫుల్ వర్షం పడుతుంది. సో ఈ వర్షం వేరే ఆడలేకపోతున్నాం. ఫైనల్ ఒక Ganesh అయితే సెలెక్ట్ చేసినాం, అదే తీసుకొని వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్ ఫైనల్ గా మేము అందరం మాట్లాడుకొని ఇగో ఫైనల్ అయితే ఈ Ganesh తీసుకోవడానికి అయితే ఫిక్స్ అయినాం ఫ్రెండ్స్. 2025 సంవత్సరంలో మేమైతే Ganesh అయితే ఫిక్స్ అయినాం. సో ఇది ఇప్పుడు అమౌంట్ ఇచ్చారు ఆయనకు 1
4 5 ఉన్నాయి.
సో ఇది 5,500కు మాట్లాడుకున్నాం. ఇచ్చేసి అంకుల్ పట్టు, ఇద్దరు పట్టుకో, అమ్మ ఇట్లా పట్టుకో. భయ్యా రావు
పట్టుకోండి.
ఉధర్ దేఖో.
ఆటో ఆయన మాట్లాడేదా?
జై బోలో Ganesh మహారాజ్ కే, జై బోలో Ganesh మహారాజ్ కే.
జై.
గణపతి బప్పా.
మౌర్య.
ఏంటి బాబు ఈడ కాదు,
ఏ ఇక స్వీటీ స్వీటీ ఇది పట్టుకో.
మంచిగా కదా
సో ఇక మన గణేశుడు అయితే కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నాం ఫ్యాన్.
ఇదిగో కొబ్బరికాయ
ఇంకా దగ్గర రారా
కింద కొట్టు
ఈ చోటాకి అడ్డం.
కొట్టు
కొట్టండి.
గట్టిగా. జై బోలో Ganesh మహారాజ్ కే, జై బోలో Ganesh మహారాజ్ కే. గణపతి బప్పా. ఇటాను ఇటాను.
ఆహా అది
జై బోలో Ganesh మహారాజ్ కే, జై బోలో Ganesh మహారాజ్ కే. గణపతి
లేపురే జై బోలో Ganesh మహారాజ్ కే.
మహారాజ్ కే.
జై.
గణపతి బప్పా, గణపతి బప్పా.
మొత్తానికి అయితే బండ్లు అయితే పెట్టేసినాం ఇక. అబ్బా మస్తు బరువు ఉంది. సో ఫ్రెండ్స్ ఇంటికాడ అయితే కలుద్దాం ఇక.
Balamani come on ఎగో. జై బోలో Ganesh మహారాజ్ కే. గణపతి బప్పా. జై బోలో Ganesh. పట్టుకోరి మీరు, గది పట్టుకోరు Ganesh. జై బోలో Ganesh మహారాజ్ కే. గణపతి జై. గాడి మే బైఠా, గాడి మే బైఠా, లడ్డు లేకే భాగ్ గయి.
Ganesh Maharaj Jai! Ganesh Maharaj Jai! Ganapati Bappa! Ganapati Bappa super star!
Ganapati Bappa super star!
Ganesh Maharaj Jai!